ప్రతి ఒక్క మనిషి జీవితంలో చేయవలసినవి రెండే రెండు ఉన్నాయి, కట్టవలసినవి కూడా రెండే రెండు ఉన్నాయి. ఒకటి, ఆలోచన లేకుండా ఇల్లు కడితే అప్పుల పాలవుతాం, ఆవేశపడి తాళి కడితే తిప్పల పాలవుతాం. ఇవి రెండు మాత్రం చాలా జాగ్రత్తగా ఆలోచించి చేయవలసినవి. ఎటుగుడుగా ఇల్లు లేదని ఇల్లు కడదామని అప్పో సప్పో చేసి ఇల్లు కడితే మిత్తి కిందికే ఇల్లు పోతుంది అన్నట్టు ఆలోచన చేయండి. మీకు అంత స్తోమత లేనప్పుడు పూరి గుడిసెలో ఉండండి, పూరి గుడిసెలో ఉండండి. ఎవరండి, ఎవరు ఎక్కిస్తారు, ఎవరు ఎక్కిరిస్తారు మిమ్మల్ని? అది ఆలోచించకండి. ఎవరైనా వచ్చి 2 రోజులు 3 రోజులు చూసి వెళ్ళిపోతారు, కానీ ఉండవలసింది చేయవలసింది నువ్వే కదా. ఆలోచించండి. మీ దగ్గర ఎంత స్తోమత ఉందో అంత స్తోమతోనే ఇల్లు కట్టుకోండి. అంతేగాని ఒకరు చూసి ఏదో మనం బిల్డింగ్ కడదాము అని అప్పు సప్పు చేసి మాత్రం ఇల్లు మాత్రం కట్టకండి. దయచేసి చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ ఆలోచించి చేయవలసినవి ముఖ్యమైనది రెండే అండి. ఒకటి చెప్పాను కదా, ఇంకొకటి అండి, ఆలోచన లేకుండా తాళి కడితే తిప్పల పాలవుతాం. ఎందుకంటే చిన్నతనంలో పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి కూడా చిన్నది, మీరు కూడా చిన్నవాళ్ళే, మీకు అండర్స్టాండ్మెంట్ సరిగ్గా ఉండదు. ఎందుకంటే చిన్న ఏజ్లో ఏం చేస్తారో ఏం ఆలోచిస్తారో తెలియదు. అందుకే నాకు తెలిసినంత వరకు ఒక 30 ఇయర్స్ తర్వాతనే మ్యారేజ్ చేసుకోవాలి, సెటిల్ అయిన తర్వాతనే చేసుకోవాలి. ఏదో తొందరపడి పెళ్లి చేసుకుంటే చేయవలసినవి ఇంకేముంటాయి, అంతా అయిపోయాక ఆకులు పట్టుకుంటే లాభం ఏముంటుంది. అందుకే జీవితం, ప్రతి ఒక్క జీవితం మనిషి జీవితంలో తెలుసుకోవాల్సినవి రెండే రెండు. Okay, thank you so much.